అన్య కుటుంబం నుండి వచ్చినటువంటి ఒక విశ్వాసి ఉన్నాడు. ఆయన దేవుని యందు బాగా విశ్వాసం కలిగి ఉండటం వల్ల భారముతో చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారందరినీ పిలిచి ఆ కుటుంబంలో ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అనేక మంది చెప్పేవాడు అనమాట, రండి ఇదిగో యేసుని నమ్మండి, యేసుని నమ్ముకున్న తర్వాత మీకు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడని చెప్పినప్పుడు వారందరినీ తన యొక్క గృహంలో ఏర్పాటు చేసి వారందరి కొరకు ప్రార్థన చేసి వాళ్ళందరినీ బలపరిచి ప్రతి ఆదివారం వాళ్ళని దేవుని యొక్క సన్నిధికి నడిపిస్తూ ఉండేవాడు. ఇలాగ ఉండటం వలన దేవుడు అతన్ని ఏం చేశాడో తెలుసా? ఒక సేవకుడిగా అతన్ని అభిషేకించాడు. అభిషేకించిన తర్వాత ఆ యొక్క గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ దేవుని ఎరగినటువంటి అన్యజనులు ఎక్కువ, దేవుని నమ్ముకున్నటువంటి వాళ్ళు తక్కువ. ఇప్పుడు వర్షాలు రాకపోతే ఏం చేస్తారు? మామూలుగా వర్షాల గురించి ఏవేవో చేస్తూ ఉంటారు కదా. పూర్వకాలం ముందు ఏం చేసేవాళ్ళు అని అంటే కప్పలకు పెళ్లి చేసేవాళ్ళు. ఇంకా ఏం చేసేవాళ్ళు ఇంకా చెప్పండి, మీకు తెలిసినయే చెప్పండి.
కట్టుకొని ఒక బుట్టలో కట్టుకొని ఓం ఓం అని మోసేవాడు.
అదిను ఏవో చెట్లు కూడా పెళ్ళిళ్ళు చేస్తే, పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఏమవుతుంది, ఆ వర్షాలు వస్తాయని చెప్పి అనుకున్నాం. అయితే వాళ్ళు ఎన్ని చేసినా రాకపోతే ఈ దైవజనుడు ఏం చెప్పాడు తెలుసా? అరే మనం ప్రతిరోజు మన గృహంలో ఉండి ప్రార్థన చేస్తున్నాం కదా, ఇలా కాదు, మనం ఎక్కడ ప్రార్థన చేద్దామని అంటే గ్రామం నడిబొడ్డున అందరం కలిసి ప్రార్థన చేద్దాం అని అంటే అక్కడ ఉన్నటువంటి ఆ విశ్వాసులు అన్నారు, అన్న మనమేదో నలుగురు తెలియకుండా మనం ఇక్కడ ఉండి ప్రార్థన చేస్తున్నాం, ఇప్పుడేమో నువ్వు నడి బొడ్డున ఉండి అందరూ వెళ్ళి చూసి వచ్చేటువంటి ఆ ప్రాంతంలో ప్రార్థన చేయమని చెప్పి నువ్వు అంటున్నావు. ఒకవేళ కనుక కార్యం జరగకపోతే అవమానం అయిపోతాం, అందరూ మనల్ని బజారుకి ఈడుస్తారు, ఇలా నమ్ముకున్నటువంటి దేవుడు గొప్పవాడు కాదు అని చెప్పి మనల్ని కించపరిచేటువంటి మాటలు అంటూ ఉంటారు. కాబట్టి వద్దులేనా అంటే లేదు లేదు లేదు, మనం చేద్దాం, ఎందుకు మీరు అవిశ్వాసంగా ఉంటున్నారు, మనం చేద్దాం అని అంటే సరే ఎన్ని రోజులు చేద్దాము అని అంటే 3 రోజులు చేద్దాం. ఎన్ని రోజులు? 3 రోజులు చేద్దాం అన్న అన్నారు. సరే అని మొదటి రోజున అందరూ వచ్చారు, చక్కగా ఆసక్తిగా పాటలు పాడారు, ప్రార్థన చేశారు. మొదటి రోజున చక్కగా ప్రార్థన జరిగింది, రెండో రోజున జరిగింది, మూడో రోజున కూడా జరిగింది. జరిగినటువంటి అద్భుతం ఏంటి అని అంటే ఏం జరగలే అక్కడ. ఏంటి ఏం జరగల? ప్రార్థన అయితే చేశారు కానీ కార్యం అయితే ఏం జరగల. మళ్ళా ఆ పాస్టర్ గారి దగ్గరికి వచ్చారు అని అన్నారు, అన్న ముందరే చెప్పాం కదా, ఇప్పుడు చూడు మనం ప్రార్థన చేసాం, అందరూ ఇప్పుడు మన గురించి ఏమనుకుంటారు, అరే ఇలా బడా అయిపోయిందిరా, వీళ్ళు ఏదో ప్రార్థన చేశారు కానీ ఏమీ కార్యం చేయలేదని చెప్పి దేవునికి అవమానం వచ్చింది కదన్నా అని అంటే ఆ పాస్టర్ గారు ఏమన్నారు తెలుసా, ఇగో ఈ 3 రోజులు కార్యం జరగలేదు కదా, వర్షం పడేంత వరకు మనం అక్కడే ప్రార్థన చేద్దామని.
ఎప్పటి వరకు? వర్షము పడేంత వరకు మనం అక్కడే ఉండి ప్రార్థన చేద్దాం అని అంటే, మీరు ఎంతమంది వచ్చినా రాకపోయినా కానీ నేనైతే అక్కడుండి ప్రార్థన చేస్తాను అన్నప్పుడు ఆ 3 రోజులు ఎవరైతే వచ్చారో వారు కూడా ఆ రోజు వచ్చారు. వచ్చి ప్రార్థన చేశారు, పాటలు పాడి దేవుని నామని ఎప్పుడైతే గణపరుస్తున్నారో అప్పుడు ఉరుములు మెరుపులతో వర్షం వచ్చేసింది. హల్లెలూయా. వాళ్ళు అనుకున్నటువంటి ఆ 3 దినాలు గనక చేసి ఇంకా కార్యం జరగలేదని గనక పక్కకు వచ్చి ఉంటే గనక కార్యం చేసేవాళ్ళ? కాబట్టి దేవుని బిడ్డలారా, మనం కూడా ఎలా ఉండాలి అని అంటే పట్టు వదలక ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే పట్టు వదలక ప్రార్థన చేస్తామో దేవుడు గొప్ప కార్యమును దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా.